హలో వరంగల్, మిమ్మల్ని అందరిని చూసి ఎన్ని రోజులు అయిందమ్మా. చాలా రోజుల తర్వాత మీ ఫేస్ మిమ్మల్ని అందరిని చూస్తున్నా చాలా చాలా సంతోషంగా ఉంది. మీరు ఇన్ని సంవత్సరాల నుంచి మీరు నన్ను మీ గుండెల్లో పెట్టుకొని చూసినందుకు మీ అందరికి పేరు పేరున thank you. నా ఫ్యాన్స్ అందరికీ, ఇక్కడికి చాలా దూరం నుంచి వచ్చిన వాళ్ళందరికీ పేరు పేరున వీళ్ళందరికీ చాలా thank you. అప్పుడు నన్ను భద్రన్నగా ఎట్లా మీరు ఆదరించారో ఇప్పటిదాకా Bhimaa దాకా మీరు నన్ను అట్లానే ఆదరిస్తున్నారు. చాలా చాలా thank you. మిమ్మల్ని అందరినీ చూస్తున్నా చాలా చాలా హ్యాపీగా ఉంది నాకు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ముఖ్యంగా ఎమ్మెల్యే రాజేంద్ర రెడ్డి గారికి, గడ్డం ఇక్కడ పద్మశ్రీ గడ్డం సామయ్య గారికి, ఇంకా నా డైరెక్టర్ వేదిక మీద అందరి సీతక్ గారు వాళ్ళ అబ్బాయికి అందరికీ చాలా ధన్యవాదాలు ఈ ఈ ఫంక్షన్కి వచ్చి ఇంత విజయవంతం చేసినందుకు. ఫస్ట్గా ఈ ఈ సినిమా Bhimaa స్టార్ట్ అవడానికి మెయిన్ కారణం నా కో ప్రొడ్యూసర్ శ్రీధర్ గారు. ఆయనే నాకు ఫస్ట్ హర్షాన్ని పరిచయం చేశారు. ఒక మంచి కథ, ఒక మంచి డైరెక్టర్ నా దగ్గర తీసుకొచ్చినందుకు చాలా చాలా thanks Sridhar గారు. ఎందుకంటే లేకపోతే Bhimaa చేసేటప్పుడు ఫస్ట్ డే నుంచి లాస్ట్ డేకా I enjoyed every moment of the shoot. ఎందుకంటే ప్రతి సీన్ చాలా బాగా వచ్చింది. మామూలుగా నేను అంత ఇదిగా చెప్పను, బట్ this movie కేకగా ఉంటుందమ్మా మీకు, no doubt. At the same ఈ సినిమాకి ఇంత బాగా సపోర్ట్ చేసిన మా ప్రొడ్యూసర్ రాధామోహన్ గారికి, ఆల్రెడీ సెకండ్ సినిమా చేస్తున్నాను ఇప్పుడు, చాలా చాలా thanks అండి. ఇంత బాగా సినిమా రావడానికి మెయిన్ కారణం ప్రొడ్యూసర్ గారు. అట్ the same time నాతో యాక్ట్ చేసిన కో యాక్టర్స్ మాలవిక కానీ, ప్రియా కానీ, వీళ్ళందరూ, ఇంకా నాతో యాక్ట్ చేసిన మిగతా కోస్టార్స్ అందరికీ thank you so much. నా music director Ravi Basrur extraordinary music ఇచ్చాడు. బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే మీరు ట్రైలర్ చూస్తేనే ఎలా ఉందో మీకు అర్థమవుతుంది. సినిమా అయితే ఇంకా వేరే లెవెల్లో కొట్టాడు. చాలా చాలా thank you Ravi. The same time నా సినిమాకి వర్క్ చేసిన fight masters Venkat, Ravi Varma and Ram Lakshman, వీళ్ళందరూ మీకు ఫైట్స్ చూస్తుంటే ఒక్కోటి ఇంటర్వల్ ఫైట్స్ కానీ క్లైమాక్స్ కానీ మీకు చాలా extraordinary. Thanks masters. The same ఈ సినిమా ఇందాక మన నా సినిమా రాసిన డైలాగ్ రైటర్ అజ్జు చెప్పాడు, నీతో సెట్లో ఒక్కొక్కసారి ఒక్కో డైలాగ్ తీసుకొస్తాడు. ఏ ఎక్స్ట్రాడినరీ రాసి మీకు స్టేట్ మీరు ట్రైలర్లో చూసిన ఒక్క డైలాగే, కానీ సినిమాలో అలాంటి డైలాగులు ఇంకా చాలా ఉన్నాయి. చాలా చాలా బాగా రాశాడు. డెఫినెట్గా తను ఇంకా మంచి రైటర్ అవుతాడని గట్టి నమ్మకం ఉంది నాకు. Thank you so much. At the same time ఈ సినిమాకి పనిచేసిన ప్రతి టెక్నీషియన్కి పేరు పేరున thank you so much. At the same time మాకు ఈ ప్రోగ్రామ్కి సహకరించిన పోలీస్ మీ పోలీస్ వాళ్ళకి అందరికీ, అది ఈ ఈ కాలేజ్ వాళ్ళ మా యాజమాన్యం అందరికీ చాలా thank you అండి. Thank you, thank you so much.
Gopichand గారిని వేదిక మీద ఉండవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాము. మన మ్యాచో స్టార్ గోపీచంద్ గారి ఫ్యాన్స్ అసోసియేషన్స్ విజయవాడ చిన్న, అలాగే కర్నూల్ గణేష్ ఆధ్వర్యంలో.
At the same time నా సినిమా సినిమాటోగ్రాఫర్ స్వామి పాప ఎప్పుడు ఫస్ట్ వచ్చినప్పటి నుంచి భయపడతానే ఉంటాడు, కానీ సినిమాలో తను వర్క్ చూస్తే ఎక్స్ట్రాడినరీగా ఉంది అసలు. చాలా చాలా బాగా చేస్తాడు. అంటే నాకు తెలిసి తెలుగులో ఇదే ఫస్ట్ సినిమా అనుకుంటాను. డెఫినెట్గా is going be one of the best cameraman in Telugu industry. Thank you, thank you so much.